ఇందులో కుట్ర అంటూ ఏదైనా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్లో దిగిన తర్వాత మొదలైంది. అక్కడ ఉన్న ఎయిర్పోర్ట్ లాంజ్లోకి వెళ్ళారు. ఆ లాంజ్లోకి విజయసాయి రెడ్డి గారు వచ్చారు. జగన్ గారితో ఒక అరగంట మాట్లాడారు. సిటీ న్యూరో హాస్పిటల్ నుంచి ఒక అంబులెన్స్, ఇద్దరు డాక్టర్లు వచ్చారు. ఆ వచ్చిన డాక్టర్లో ఒకరు విశాఖపట్నంలో వేసిన బ్యాండేజ్ తీసేసి వెంటనే చేయాల్సింది ఏమీ లేదు, బాగానే ఉంది అంతా అని చూసి ఒక పెయిన్ కిల్లర్, ఒక టీటీ ఇంజెక్షన్ ఇచ్చి మళ్ళీ కొత్త బ్యాండేజ్ కట్టేశారు. అక్కడికి వచ్చిన వాళ్ళతో జగన్ గారు చాలాసేపు మాట్లాడారు. గంట సేపు ఎయిర్పోర్ట్ లోనే గడిపారు. గంట తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి సిటీ న్యూరో హాస్పిటల్కి వెళ్ళారు. కత్తికి విషం పూసారేమో అన్న అన్న అనుమానం కనుక ఉంటే గంట సేపు లాంజ్ లో గడుపుతారా? అక్కడ సిటీ న్యూరో హాస్పిటల్లో ఇంకో డ్రామా మొదలైంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఐసీయూలో ఒక ప్రత్యేకమైన గదిలో ఉంచారు. ఒక బ్లూ రంగు హాస్పిటల్ గౌన్ వేసుకుని దీనంగా మొహం పెట్టి ఫోటోలు దిగి రిలీజ్ చేశారు. ఆ తర్వాత జరిగిన చిన్న గాయాన్ని పగలదీసి పెద్దగా చేశారు. ఐదు మిల్లీమీటర్ల ఉన్న దాన్ని ముప్పై ఐదు మిల్లీమీటర్ల లోతుగా పగలదీశారు. ఎందుకు ఇదంతా అంటే తగిలిన గాయమేమో చాలా చిన్నది. ఆ గాయాన్ని చూపిస్తే ఎవరైనా చిన్న గాయమే కదా అని కొట్టిపారేస్తారు. కాబట్టి రాజకీయంగా పనికిరాదు అది. అందుకని పగలదీసి పెద్దదిగా చేసి చేతికి ఒక బ్లూ కలర్ స్లింగ్ వేసుకుని బయటకు రావాలని సిటీ న్యూరో హాస్పిటల్ వాళ్ళు ఆ గాయాన్ని పగలదీసి పెద్దగా చేసి point five into point five ఉన్న గాయాన్ని one into point five into three point five centimetres చేశారు.